ప్రజలు విషజ్వరాలతో బాధపడుతున్నా, రైతులు రుణమాఫీ కోసం ధర్నాలు చేస్తున్నా పట్టించుకోని రాష్ట్ర ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ తో మైండ్ గేమ్ ఆడుతుందని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao ధ్వజమెత్తారు. ఆదివారం telangana భవన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ సమస్యల నుంచి ప్రజల దృష్టి మరలించేందుకే ప్రభుత్వం హైడ్రా పేరుతో డ్రామా నడుపుతుందని, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే టార్గెట్ గా రాజకీయ కుట్రలకు తెరలేపుందని విమర్శించారు. డెంగీ, మలేరియా, చికెన్ గున్యాతో ప్రజలు చనిపోతున్నా ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు లేదన్నారు. telangana ఉద్యమకారుడు పల్లా రాజేశ్వర్ రెడ్డిని ఇబ్బంది పెట్టేలా రాజకీయం నడుపుతున్నారని విమర్శించారు. కాంగ్రెస్ కండువా కప్పుకోకపోతే ఇబ్బంది పెడతామన్నట్లుగా రేవంత్ తీరు ఉందని మండిపడ్డారు. పటాన్చెరు ఎమ్మెల్యేపై అక్రమ మైనింగ్ కేసులు పెట్టారని, 300 కోట్ల పైన వేసి నానా ఇబ్బందులు పెట్టి కాంగ్రెస్ కండువా కప్పారని అన్నారు. ఇక కాంగ్రెస్ కండువా కప్పగానే మైనింగ్ కేసు అటకెక్కిందని, ఇప్పుడు పల్లా రాజేశ్వర్ రెడ్డిని కూడా ఇబ్బంది పెట్టేలా అక్రమ కేసులు పెడుతున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పల్లాపై 6 కేసులు పెట్టారని, ఆయన భార్య పిల్లలపై కూడా కేసులు పెట్టారని విమర్శించారు. అధికారం ఉందని రాత్రికి రాత్రే కూల్చడాలు సరికాదన్నారు. రాజకీయ కక్షలను విద్యా సంస్థలు, ఆసుపత్రులపై రుద్దవద్దని పేర్కొన్నారు. మంత్రులు రుణమాఫీపై కుంటి సాకులు చెబుతున్నారని, రుణమాఫీపై శ్వేతపత్రం విడుదల చేయమంటే స్పందించడం లేదని అన్నారు. ఇక రేవంత్ ప్రభుత్వం 8 నెలల్లో 65,000 కోట్ల అప్పు చేసిందని, అంటే నెలకు 8,125 కోట్ల చొప్పున వచ్చే 5 ఏళ్లలో చేయబోయే అప్పు 4 లక్షల కోట్లని లెక్కించారు. కాగా బీఆర్ఎస్ ప్రభుత్వం 9 సంవత్సరాల్లో 4,26,000 కోట్ల అప్పు మాత్రమే చేసిందన్నారు.